శ్రీ అనంతేశ్వర స్వామినే నమో నమః. నీరాజనం సందర్శయామి, పుష్పార్ఘ్యం సమర్పయామి. నీలకంఠాయ శంభవే.
విద్యార్థులు కూడా వచ్చారు.
నమో రుద్రేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణే వృణయంతు విశ్వాయశ్చ భోజం భేదాని నమో రుద్రేభ్యో ये దివిజేషాం పరిణమితవస్తేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణా దశ ప్రతీతీర్దశోదీతీర్దశోర్ధాస్తేభ్యో నమస్తే ప్రణయంతు విశ్వాయశ్చ భోజం భేదామి స్వాహా.
శ్రీరుద్రాయ నమః. పార్వతీపతయే
ఆగిరిపల్లి పాఠశాల వాళ్ళ పిల్లలందరూ వచ్చారు. విద్యార్థులు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఆ న్యూస్ టీవీ వాళ్ళు ధార్మిక వేరు, వాళ్ళు పరిగెత్తొచ్చారు. నేను అడిగాను, మీకు అంత ఇష్టం లేదంటే, లేదు భగవద్గీత మాకు ఇష్టం అందుకని వచ్చాము.
ఆచార్య బిహెచ్ వెంకటేశ్వర శర్మ. మూడవ హోమగుండం ఓంకార.
దారిద్ర్యధ్వంస నందనానందకార దయా సాంద్ర హృదయ పై పదంబుల ప్రథమాక్ష.
వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
ఈ సందర్భంలో ఈ నూజివీడు ఆశ్రమంలో 36 సంవత్సరాలు అయింది ఈ స్థాపన. ఈ నూజివీడు ఆశ్రమం అత్యంత భక్తితో స్థాపన చేసినటువంటి ఆశ్రమం ఇది. 3 పుష్కరాలు అన్నట్టుగా శివుణ్ణి మళ్ళీ ప్రతిష్ఠ చేస్తున్నాం. రాతి ఆలయాన్ని కట్టి శివ అనుగ్రహాన్ని పొందాలని ప్రపంచానికి శివుడి యొక్క అనంతేశ్వర స్వామి, శివుడి యొక్క పేరు అనంతేశ్వర స్వామి. అటువంటి అనంతేశ్వర స్వామిని ప్రతిష్ఠ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు ప్రతిష్ఠ కూడా అవుతుంది. ఈ మధ్యలో స్వామికి రాగసాగర అనే హీలింగ్ మ్యూజిక్ను కూడా కావాలా అన్నారు. రేపు ఆ కార్యక్రమాన్ని కూడా, రేపేనా ఎల్లుండి ఆ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం. మీరందరూ కూడా రాగసాగర కార్యక్రమానికి రావచ్చు. హీలింగ్ మ్యూజిక్ అది ప్రత్యక్షంగా నాడితో సంబంధించినటువంటి మ్యూజిక్ అది, దాన్ని చేయబోతున్నారు. ఇక్కడ ఆశ్రమంలో ఇంకా ఏం చేస్తున్నారంటే ఆధ్యాత్మిక ఇంకా ఎక్కువ పెంచాలా అనే ఒక దృష్టిలో స్వామీజీ అనుకుంటున్నారు. ఆధ్యాత్మిక రంగంలో అందరికీ మంచిది కావాలని కొంతమందికి కొన్ని బీదలకి కొన్ని అన్నదానాలు, కొన్ని ఏదో వస్త్రదానాలు కొన్ని సందర్భాల్లో చేస్తూనే ఉంటారు ఆశ్రమం వాళ్ళు. అట్లనే ఇంకా బలంగా చేయండి అని అంటూ కొంచెం జనాన్ని, బీదల్ని ఆదుకోండి. పూజ ఎట్లనో బీదల్ని ఆదుకోవటం, అన్నదానం కూడా అట్లనే ముఖ్యమైనటువంటిది వాళ్ళకి చెప్తున్నాను. ఆ చెప్పడానికి ఈ ఒక పెద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని అనుకున్నాం. ఈ యొక్క యాత్రను ప్రారంభం చేసుకున్నాం. ఎక్కడెక్కడ దత్త ప్రతిష్టలు చేశారో, ఎక్కడెక్కడ పాదుకా ప్రతిష్టలు చేశారో, ఎక్కడెక్కడ నవనాథ క్షేత్రాలు స్వామీజీ నుంచి స్థాపించబడ్డాయో 80 నుంచి కూడా 1990 నుంచి కూడా ప్రారంభం చేశాం. 76 అని చెప్పద్దు, 1976 అని చెప్పద్దు. 76 నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశానికి అడుగు పెట్టాను. 76లో అడుగు పెట్టాను. కృష్ణానది స్నానం చేసుకుంటూ మధ్యరాత్రిలో ప్రవేశించాను సూర్యోదయం సందర్భం. అది నేను మర్చిపోలేను విజయవాడలో. అప్పటి నుంచి కూడా ఈ తెలుగు రెండు రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల కూడా ఆధ్యాత్మిక నిలయాల్ని ఏర్పరచడం జరిగింది. మీరందరూ కూడా చాలా ప్రచారం చేశారు. మీరంతా కూడా తెలిసిన వాళ్ళు, మీరందరూ కూడా మీరు కూడా ఎక్కువ ఈ ఆశ్రమాన్ని, అంటే ఈ ఒక క్షేత్రాన్ని, ఈ అనంతేశ్వర ఆలయాన్ని, దత్తాత్రేయుడి ఆలయం, హనుమంతుడు ప్రధానంగా ఉంటున్నాడు. హనుమాన్ చాలీస్ ఈ మధ్యలోనే హనుమాన్ చాలీస్ మళ్ళీ ఒక గిన్నీస్ బుక్ 33 గంటల 33 నిమిషాల 33 సెకండ్స్ రాత్రి పగలు చేశారు. మొన్ననే గిన్నీస్ బుక్ తీసుకున్నారు. స్వామీజీ కూడా దాంట్లో పాలు పంచుకున్నారు. అది రెండవది అత్యంత పెద్ద స్టాంపు, అది కూడా గిన్నీస్ బుక్ స్థాపన అయింది. ఇప్పుడు ఈ యాత్ర జరుగుతాం. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతున్నాను. ఆధ్యాత్మిక రంగంలో మరి భగవద్గీతను చాలా ఎక్కువ ప్రచారం చేయాలని నిన్ననే కురుక్షేత్రంలో ఎన్ఆర్ఐఎస్ అందరూ ఒక 1000 మంది వచ్చారు. అమెరికన్స్ 1000 మంది వచ్చి 3 రోజులు కార్యక్రమం కలకల కలకల పగలు రాత్రి కార్యక్రమం జరిగింది. అది ఉత్తర దేశంలో ఉండే పేపర్స్ అందరూ, ఉత్తర దేశంలో ఉండే అన్ని టీవీలు కూడా అత్యంత శ్రద్ధతో భక్తితో కవర్ చేశారు. నాకు చాలా సంతోషం. మీడియాకు ధర్మ ప్రచారం చేసేటువంటి ఎప్పటి నుంచో ఆ గుణం ఉంది, ఇంకా ఎక్కువైంది అని నేను చాలా సంతోషపడుతున్నా. అన్ని మీడియా వాళ్ళకి, అన్ని పేపర్ వాళ్ళకి కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళందరికీ ఆశీర్వాదం చేస్తున్నా. వాళ్ళని గురించి వాళ్ళ సంక్షోభం ఏమీ ఉండకూడదు, వాళ్లకు మంచిగా ఉండని, వాళ్ళ ఫ్యామిలీలంతా మంచిగా ఉండని ఈ కార్యక్రమంలో చేసేటువంటి వాళ్ళు అని హనుమంతుడిని వేడుకుంటూ ఈ యొక్క నూజివీడు కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.